Hello foodies, welcome to smiley channel. నేను మీ smiley Santoshi. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో, చలికాలం వచ్చిందంటే అందరూ ఎంతో ఇష్టపడే లడ్డూలండి. అలాగే మన శరీరానికి ఎంతో బలాన్నిచ్చే లడ్డూలు అవేనండి గోందు లడ్డూలు, బంక లడ్డూలు, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అని చెప్పి అంటూ ఉంటాము. అలాంటి అద్భుతమైన మన శరీరానికి ఎంతో బలాన్నిచ్చే లడ్డూను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వీడియోస్ని షేర్ చేయండి. మరి ఇప్పుడు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోందు లడ్డూలు ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దామా? గోందు లడ్డు తయారు చేసుకోవడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నానండి. ఫస్ట్ ఈ గోందు లడ్డు తయారు చేసుకోవడానికి ముఖ్యమైన ఐటెం ఈ గోందండి. మనకు షాప్లో దొరుకుతుందండి గోందు అంటూ అని చెప్పి అంటూ ఉంటారండి. షాప్లో ఎక్కడైనా మనకు దొరుకుతుంది, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలో అలాగే సిటీలో కూడా దొరుకుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ నెయ్యి తీసుకోవాలండి. ఈ లడ్డుకు ముఖ్యంగా ప్యూర్ నెయ్యి ఉండాలండి. ఇంట్లో తయారు చేసిన నెయ్యి అయితే ఇంకా బెస్ట్ అండి. తర్వాత వచ్చేసి కాజు, నెక్స్ట్ వచ్చేసి బాదాం. ఇందులోకి మీకు ఎన్ని కావాలంటే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఎన్ని రకాలైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కాజు, బాదం కొన్ని డ్రై ఫ్రూట్స్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పంచదార అండి. మన స్వీట్కు తగ్గట్టుగా ఈ పంచదారని అయితే పొడి చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అంజూరు, తర్వాత పిస్తా, జాజికాయ. ఇంకా ఇందులో మోడీ పిప్పర్ అని చెప్పి కూడా దొరుకుతాయండి. అవి ఇప్పుడు నేను నేనైతే వేయట్లేదండి. మీకు షాప్లో మోడీ పిప్పర్ అంటే కూడా ఇస్తారండి. అప్పట్లో పెద్దవాళ్ళు చాలా వాడుతుండేవారండి. నల్ల వీపు ఉన్న కొబ్బరి తీసుకుంటే స్వీట్ ఎక్కువగా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొన్ని మిరియాలు వేసుకోవాలి ఇందులోకి. కొన్ని అంటే కొన్ని మిరియాలు మాత్రమే వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి గసగసాలు గసగసాలు తర్వాత ఎండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాల నుంచి సీడ్స్ తీసేసి ఈ విధంగా పగలొకటి ఉంచుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, వీటన్నింటినీ కూడా ఈ ఎండు ఖర్జూరాలను అంటును ఎండలో పెట్టుకుంటే చాలా ఈజీగా గ్రైండర్ అవుతాయండి. వీటిలోంచి సీడ్స్ తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలండి. వీటన్నింటినీ కూడా దేనికది సపరేట్గా మనం మిక్సీ చేసి పొడి చేసి పెట్టుకోవాలండి. దేని దానికి సపరేట్గా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తానండి అన్ని పొడి చేసిన తర్వాత ఏ విధంగా ఈ లడ్డూను కట్టుకోవాలి అని చెప్పి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా నేను అన్నింటినీ కూడా పొడి చేసి పెట్టానండి. చూసారా, ఈ గోంద్ అనేది కాసేపు ఎండలో పెట్టేసి కచ్చపచ్చగా దంచుకుంటే పొడి అనేది సన్నగా అవుతుంది, లేదంటే మిక్సీ అనేది పాడవుతుందండి. ఈ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కొన్ని పొడిలో కలిపాను, తర్వాత చిన్న చిన్న ముక్కలు చేసి నెయ్యిలో వేయించానండి. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ పొడి, తర్వాత కొబ్బరి పొడి, తర్వాత పంచదార పొడి, ఇలా అండి. వీటన్నింటినీ కూడా మనం ముందుగా ఈ పొడి చేసి ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఈ లడ్డు కట్టినప్పుడు కొబ్బరి అనేది ఎక్కువగా మరీ ఎక్కువగా యూజ్ చేసుకోవద్దండి. కొబ్బరి ఎక్కువగా వేయడం వల్ల స్మెల్ అనేది తొందరగా వస్తుందండి. అందుకని చెప్పి నేను ఒకటే కొబ్బరి ముక్క మీకు చూపించాను చూడండి, అంతే మట్టుకు కొబ్బరి అనేది తీసి మిక్సీ చేసి పెట్టానండి. ఫస్ట్ ఇందులోకి కొబ్బరి పొడి వేసాం కదండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టిన ఎండు ఖర్జూరాలు, తర్వాత అంజూరు, వీటి రెండింటినీ కలిపి మిక్సీ చేసి పెట్టానండి. తర్వాత మనం ఇందులోకి డేట్స్ కూడా వేసుకోవచ్చండి, లయన్ డేట్స్ వాటిని కూడా వేసుకోవచ్చు, సీడ్లెస్ ఉంటాయి కదండి. ఇది వచ్చేసి ఇందులో కాజు, బాదం, పిస్తా, జాజికాయ, గసగసాలు వీటన్నింటిని కూడా ఒకే దగ్గర వేసి మిక్స్ చేసి పెట్టానండి. ఈ పొడులన్నింటినీ కూడా ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి ఎన్ని కావాలంటే అన్ని ఇలా పొడి చేసుకోవచ్చు. తర్వాత చిన్న చిన్న పీసెస్ చేసి నెయ్యిలో డీప్ ఫ్రై చేసుకొని కూడా మనం వేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి పంచదార పొడి. ఈ పంచదార పొడి అనేది స్వీట్నెస్కు ఎక్కువగా స్వీట్ తినేవాళ్ళు ఎక్కువగా కలుపుకోవాలి, లేదంటే తక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటన్నింటినీ కూడా ఇందులో వేసి చివరిగా ఇప్పుడు గోందు పొడి, అంటు పొడి చూసారా ఎంత సన్నగా అయింది గోందు పొడి అనేది. మనం ఎండలో పెట్టి దీన్ని కచ్చపచ్చగా దంచి మిక్సీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఈ గోందు పొడిని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం గోందు పొడిని కాస్త తక్కువగానే వేసుకోవాలండి. ఇప్పుడు ఒక నేను నాలుగు స్పూన్ల మట్టుకు వేసానండి. ఇదంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసి తెలుసుకోవాలండి. మరి గోందు పొడి ఎక్కువగా అయిందనుకోండి, మనం తింటూ ఉంటే మన పళ్ళకు అనేది గోందు అనేది అంటుకుంటూ ఉంటుందండి. మరి అలా అంటుకోకుండా కాస్త తక్కువ వేసుకుంటే మనకు ఇంకా గోందు పొడి అవసరం ఉంది అనుకుంటే అప్పుడు వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను కాస్త టేస్ట్ చేసి చూ చూశానండి. ఇంకాస్త పంచదార పొడి అనేది పడుతుందని చెప్పి ఇంకాస్త పంచదార పొడి ఇందులోకి కలిపేశానండి. ఇప్పుడు అంతా కూడా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే పంచదార అనేది ఉండలుండలు లేకుండా అంతా కూడా కలుపుకోవాలండి. ఇది చలికాలంలో తింటే చాలా మంచిదండి, ఎందుకంటే మన శరీరానికి ఎంతో బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేను చిన్నగా పీసెస్ పీసెస్ చేసి నెయ్యిలో వేయించి పెట్టానండి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి ఇందులో కలపడం వల్ల మనం లడ్డు తినేటప్పుడు ఈ మధ్య మధ్యలో ఈ నట్స్ అనేవి తగులుతూ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇందులోకి ఇంకా సారపలుకులు అని చెప్పి ఉంటాయండి, జీడి పలుకులు, సారపలుకులు వాటిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇంట్లో తయారు చేసిన ప్యూర్ నెయ్యిని నేను ఇప్పుడు వాడుతున్నానండి. నెయ్యి ఎక్కువగా ఉంటేనే ఈ లడ్డు టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసిన తర్వాత మొత్తం చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నెయ్యి కాస్త వేడిగా ఉందని నేను స్పూన్తో కలుపుతున్నానండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా మంచిగా చేత్తోనే కలుపుకోవాలండి. ఈ లడ్డు చలికాలంలో ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఒకటి తప్పకుండా తీసుకోవాలండి. ఇలా ఈ లడ్డు తీసుకోవడం వల్ల శరీరానికి ఎంతో శక్తినిస్తుంది, మన నడుముకు కూడా చాలా మంచిదండి. ఫ్రెండ్స్, జాజికాయ, మోడి, పిప్పరు, తర్వాత గసగసాలు ఇలాంటివన్నీ వేయడం వల్ల గోందు నడుముకు అనేది చాలా బలం అండి. ఈ విధంగా మనకు కావలసిన సైజులో లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్నగా ఈ లడ్డూలను కట్టుకుంటే ప్రతిరోజు కూడా పిల్లలకు, పెద్దవారికి ఎవరైనా కూడా ఈ చలికాలం ఉన్నన్ని రోజులు ఈ లడ్డును ప్రతిరోజు ఒకటి తింటే శరీరానికి ఎంతో బలాన్ని ఇస్తుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఈ లడ్డును ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో అని చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అంతేనండి, ఈ లడ్డుకు కావాల్సినవి ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒకటే రోజులో తొందరగా కూడా ఈ లడ్డులను మనం కట్టేసుకోవచ్చండి. తినడానికైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోందు లడ్డూలు రెడీ అండి. ఫ్రెండ్స్, మీకు ఈ gond laddu recipe నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో కొత్త కొత్త స్వీట్స్ రెసిపీతో నేను మీ ముందుంటాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Please subscribe to my smiley channel.